ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆపదామహత్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం వాల్మీకి రామ అరణ్యకాండ గురించి అనుసంధానం చేసుకుంటున్నాం. ఇట్లా మాట్లాడుకుంటూ వారు సుదర్శన మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు. ఆ మహర్షి వారికి చక్కని ఆతిథ్యం ఇచ్చాడు. వారు ఆ రాత్రికి అక్కడే ఉండి మరునాడు అగస్త్య మహర్షి ఆశ్రమానికి బయలుదేరారు. ఆ అరణ్యంలో ఒక చోట క్రూరమృగాలు, పక్షులు ప్రశాంతంగా ఉండటం చూసి వారు ఆ ప్రాంతంలోనే అగస్త్య మహర్షి ఆశ్రమం ఉంటుందని భావించారు. వింధ్యపర్వతం గర్వాన్ని అణగదొక్కినటువంటి దేవతల గంధర్వ సిద్ధుల మహర్షుల చేత సదా శ్రమపడుతుండే మహానుభావుడైన అగస్త్య మహర్షిని చూడటానికి రాముడు ఎంతో ఆతృతతో ఉన్నాడు. రాముడు లక్ష్మణులతో మాట్లాడుతూ, ఈ అగస్త్య మహర్షి ఉత్తరం నుంచి దక్షిణ ప్రయాణమై వచ్చి ఇక్కడ దండిక్రోలు నివసిస్తున్న దగ్గర నుంచి ఇక్కడ రాక్షసుల విజృంభణ తగ్గిపోయింది. అగస్త్య మహర్షి వచ్చిన దిక్కు కాబట్టి దక్షిణ దిక్కు అగస్త్య దిక్కు అని పేరు వచ్చింది. అసత్యం ఆడేవాడు, క్రూరుడు, మోసగాడు, ఘాతకుడు అగస్త్య మహర్షి సమీపంలో జీవించి ఉండలేడు. ఆయన శక్తి అటువంటిది. ఎందరో మహర్షులు ఇక్కడ తపస్సు చేసి తపస్సిద్ధి పొందిన దివ్య శరీరాలు ధరించి స్వర్గలోకాన్ని వెళ్తుంటారు. లక్ష్మణ, మనం అగస్త్య మహర్షి ఆశ్రమానికి వచ్చాం. నీవు ముందుగా వెళ్ళి నేను సీతా సమేతుడై వచ్చానని మహర్షికి విన్నవించు అన్నాడు. లక్ష్మణుడు లోపలికి వెళ్ళి అగస్త్య మహర్షి శిష్యునికి ఈ విషయం తెలియజేశాడు. ఆ శిష్యుడు లోపల అగ్నిహోత్ర గృహంలోకి వెళ్ళి తపస్సు తెరిపార చూడలేని తేజస్సుతో ప్రకాశిస్తున్న అగస్త్య మహర్షికి రాముడు సీతాలక్ష్మణ సమేతుడై వచ్చిన విషయాన్ని విన్నవించాడు. ఆ మాట విన్న వెంటనే అగస్త్యుడు, నా భాగ్య వశం వల్ల శ్రీరాముడు నన్ను చూడటానికి విచ్చేశాడు. నేను శ్రీరాముని కోసం చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నాను. నువ్వు వెంటనే వారి లోపలికి తీసుకొని రా. అసలు వారిని ఇప్పటికే నువ్వు లోపలికి తీసుకొని వచ్చి ఉండవలసింది అన్నాడు. ఆ శిష్యుడు వెంటనే తగిన విధంగా సత్కరించి వారిని లోపలికి తీసుకొచ్చాడు. మహర్షి కూడా శిష్యులతో రామునికి ఎదురెళ్ళాడు. అప్పుడు రాముడు లక్ష్మణుతో, లక్ష్మణ చూడు, భగవంతుడు అగస్త్య మహర్షి వస్తున్నాడు. అమితమైన తేజస్ ప్రకాశించే ఆయనే అగస్త్యుడు అని పలికి రాముడు లక్ష్మణుడికి ఆ మహర్షిని చూపించాడు. తేజావంతుడైన అగస్త్య మహర్షికి రాముడు అభివందనం చేశాడు. పురుషోత్తముడైన రాముడిని అగస్త్య మహర్షి పూజా ద్రవ్యంతో పూజించి ఆతిథ్యమిచ్చి ఆదరించి సుఖాసీనుని చేశాడు. అప్పుడు అగస్త్యుడు, రామచంద్ర, నీవు ధర్మవిధుడు, మహారథుడు, పూజనీయుడు, నాకు ప్రియమైన అతిథివి. నీవు నా దగ్గరికి వచ్చావు, చాలా సంతోషం.
ఇదిగో ఈ దివ్య ధనుస్సు అందుకో, ఇది శ్రీ మహావిష్ణువు ఇచ్చినది. పూర్వం విష్ణు రాక్షసు సంవరించిన దేవతలకు రాజ్యం సంపాదించి పెట్టింది ఈ ధనుస్సుతోనే. ఇదిగో ఇది బ్రహ్మ ఇచ్చిన బాణం. ఈ ఖడ్గాన్ని, ఈ తరగని అమ్ముల పొదలను దేవేంద్రుడు ఇచ్చాడని రాముడు వాటినిచ్చాడు. రామచంద్ర, నీ భార్య సీత ప్రతివత శిరోమణైన అరుంధతి వంటిది. లక్ష్మణ, మీరు ఇక్కడ రావటం చాలా సంతోషం కలిగించింది అన్నాడు. అగస్త్య మహర్షి అప్పుడు ఆయనతో రాముడు, మహర్షి, మా గుణములకు మీరు సంతోషపడితే మేము ధన్యులమైనట్టే భావిస్తున్నాం. మహర్షి, మేము ఆశ్రమం నిర్మించుకుని ఉండటానికి ఇక్కడ తగిన ప్రదేశం చెప్పండి అని అడిగాడు. ఇప్పుడు అగస్త్యుడు, రాఘవ, నీ తండ్రి చెప్పిన 14 సంవత్సరం చాలా కాలం గడిచిపోయింది. ఇక త్వరలో నీ ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడానికి సుఖంగా రాజ్యం చేస్తావు. నువ్వు ఇక్కడ ఉండటం నాకు ఇష్టమే. అయినా నీ అభిష్టాన్ని అనుసరించి చెప్తున్నాను. ఇక్కడ 2 యోజనాల దూరంలో పంచవటి అనే ప్రదేశం ఉంది. అది గోదావరి చెంతనే ఉంది. అక్కడ తాపసులు కాపాడుతూ సుఖంగా నివసింటున్నా అన్నాడు. రాముడు సీతారామలక్ష్మణ అగస్త్య మహర్షికి ప్రణామం చేసి పంచవటికి బయలుదేరారు. వారు దండకవనంలో ముందు వెళ్తుండగా ఒక మర్రి చెట్టుపై ఒక పెద్ద గ్రద్దను చూశారు. రాముడు దాన్ని చూసి నీవెవరు అని అడిగితే ఆ గ్రద్ద, నాయనా, నేను మీ తండ్రి దశరథునకు మిత్రుని, నా పేరు జటాయువు, నేను నా అన్న సంపాతి అరుణుడి కుమారుడు అని చెప్పాడు. అంతేకాదు, ఆ జటాయువు ఈ లోకంలో సకల ప్రాణుల పుట్టుక గురించి, తన వంశీయుల గురించి ఎంతో వివరంగా చెప్పడం విని రాముడు ఆశ్చర్యపడ్డాడు. జటాయువు రామునితో, రామచంద్ర, ఇది రాక్షసులకు క్రూరమృగాలకు నిలయమైన అరణ్యం. అందువల్ల నీవు లక్ష్మణుడు బయటకు వెళ్ళినప్పుడు నేను సీతను రక్షిస్తూ ఉంటానంటూ తనకు దశరథునితో గల అనుబంధాన్ని వివరించి చెప్పాడు. రాముడు ఎంతో ఆ జటాయువును కౌగిలించుకుని ఆదరించాడు. సీతారామలక్ష్మణులతో పాటు మహాబలుడు జటాయువు కూడా తోడు రాగా రాఘవుడు పంచవటికి చేరుకున్నాడు. పుష్పించిన చెట్లు చేమలతో, ఎత్తైన కొండలతో, సెలయేళ్లతో పంచవటి కనుల వీనుల విందు చేస్తుంది. అప్పుడు రాముడు లక్ష్మణుడు చూసి, లక్ష్మణ, ఇక్కడ సీతకు నీకు నాకు నచ్చిన ఒకే ఒక్క చక్కని చోటు చూసి అక్కడ ఒక పర్ణశాల నిర్మించన్నాడు. ఆ మాటకు లక్ష్మణుడు ఎంతో బాధపడ్డాడు. అన్నా, నాకు నచ్చటం అనే మాట వద్దు. నువ్వు ఎక్కడని చెప్తే అక్కడ పర్ణశాల నిర్మిస్తాను. నీ అభిష్టమే నాకు ఇష్టం, నాకు ప్రత్యేకమైన అభిప్రాయం ఉండదన్నాడు. రాముడు దయించి అందుకు సంతోషించి, లక్ష్మణ, ఈ చోటు బాగుంది. ఇక్కడ చింతన పద్మంలో సరస్సు దగ్గరలోని గోదావరి దూరంగా కొండలు, గుహలు, అటు ఇటు తిరుగుతున్న నీళ్లు, నెమళ్ళు, రకరకాల ఫలవృక్షాలు. ఇక్కడ జటాయుతో మనం కలిసి ఉందాం అని అన్నాడు. లక్ష్మణుడు అన్న ఆజ్ఞపై వెంటనే ఒక చక్కని పర్ణశాల నిర్మించాడు. ఆ పర్ణశాల చూసి రాముడెంతో ముచ్చటపడి లక్ష్మణుడు ఆత్మీయంగా కౌగిలించుకున్నాడు. సీతారామలక్ష్మణులు ఆ పర్ణశాల ప్రవేశించారు. అందరూ సుఖంగా ఉన్నారు. హేమంత ఋతువు వచ్చింది. చెట్ల మీద నేల మీద మంచు పడుతుంది. సూర్యుడు ఆకాశంలో పైకి వచ్చినా చాలాసేపటి వరకు చంద్రుడు కనిపిస్తున్నాడు.
రాముడు పర్ణశాలలో పూజలు పునస్కారాలు పూర్తి చేసుకున్నాడు. మహర్షులు సీతారామలక్ష్మణ పర్ణశాల తన చెంత కూర్చుని ఉండగా రాముడు పుణ్యకథ విషయాలు ముచ్చటిస్తున్నాడు. ఆ సమయంలో యాదృచ్ఛికంగా అక్కడ ఒక రాక్షసి వచ్చింది. ఆమె పేరు శూర్పణఖ. ఆమె రావణుడనే రాక్షసుని చెల్లెలు. తేజస్సుతో మెరిసిపో సౌందర్యమూర్తి అయిన రాముడు చూసి ఆమె కామమోహితై దగ్గరికి వచ్చింది. ఓయి, ఎవరు నువ్వు? రూపం చూస్తే తపస్విలాగా ఉన్నావు, పక్కనే స్త్రీ ఉంది, చరచాపం ధరించున్నావు, ఇది రాక్షసులు కలిగి తిరిగే ప్రదేశం, ఇక్కడ నువ్వు ఎందుకు వచ్చావని అడిగింది. అప్పుడు రాముడు తన గురించి, తన అరణ్యాలకు రావాల్సిన పరిస్థితుల గురించి ఆమెకు చెప్పాడు. నువ్వు ఎవరు ఏమిటని అడిగాడు. అప్పుడు ఆమె, నేను శూర్పణఖ అనే రాక్షసుని, కోరుకున్న రూపం ధరించగలను, నేనంటే అందరికీ భయం, నేను ఒంటరిగా ఈ అడవిలో తిరుగుతుంటాను. నా అన్న రావణుడు, అతడు రాక్షసులకు ప్రభువు. నా మరొక కుంభకర్ణుడు, వేరొక సోదరుడు భీషణుడు, అతడికి రాక్షసుల ప్రవర్తన రాలేదు. ఖరదూషణులు కూడా నా సోదరులే. నేను నిన్ను భర్తగా పొందాలని వచ్చాను. నువ్వు నన్ను భార్యగా చేసుకుంటే ఈ దండకారణ్యంలో నాతో యథేచ్ఛగా సంచరించవచ్చు అని చెప్పింది. రాముడు ఆ మాటలకు నవ్వి, నేను భార్యతో ఉన్నాను కదా, లక్ష్మణుడే ఒంటరిగా ఉన్నాడు, అతన్ని అడుగు అన్నాడు. సరైన శూర్పణఖ లక్ష్మణుడు అడిగింది. అందుకు లక్ష్మణుడు, నేను మా అన్నకు దాసుణ్ణి, దాసుని భార్యనైతే నువ్వు దాసి అవుతావు, అందువల్ల మా అన్ననే అడుగు అన్నాడు. అప్పుడు శూర్పణఖ రాముడు తనను స్వీకరించిన సీత అడ్డుగా ఉన్న సీతను తినడానికి ఆమెపై వెళ్ళింది. అందరూ రాముడు కొమ్మిడి లక్ష్మణ, ఈ రాక్షసుతో సరసాలొద్దు, దీన్ని విరూపని చెయ్యని ఆజ్ఞ. వెంటనే లక్ష్మణుడు కత్తితో శూర్పణఖ ముక్కు చెవులు కోసేశాడు. స్వస్తి, జై శ్రీరామ్.